మొదలు పెట్టాలి, ఫైనల్ చేయాలి.
అట్లా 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 కొడుతుంది. అయ్యా మనం మాట్లాడుతున్నా వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఇక దీని బోరింగ్ సెట్ ఇక్కడ బోర్ అక్కడ వేసేసి ఇక ఈ గుడి ఈ బోర్ అలా లింక్ పెట్టకు. ఇక అక్కడ బోర్ వేసి అక్కడ ట్యాంకింగ్ పెట్టి అక్కడ స్వామీజీకి సపరేట్ పెట్టేసి వాళ్ళ బోరు వాళ్ళ ట్యాంక్ అంతా వాళ్ళకే ఇక
వాళ్ళ లైన్ మనకి ఇస్తే అయిపోతారు. పైప్ లైన్ కొత్తగా ఇస్తే అయిపోతుంది.
మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది, మెయింటెనెన్స్ ఈజీ
పైప్ లైన్ అంతా వాళ్ళకి పెట్టేసుకో,
స్విచ్ బోర్డు కూడా అంటే వాళ్ళ కంట్రోల్ ఉంటుంది.
మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది.
వాళ్ళ కంట్రోల్ ఇచ్చేసేసి.
సరే సరే
ఓకే స్వామీజీ, ఇంకేమన్నా ఉంటాయి లేదా?
చెప్పినా మర్చిపోకు.
అది మీరు మైసూర్ దాకా చెప్తే అదో చేస్తాం.
ఇవి కాదు, ఇవి కాదు, నేను చెప్పిన
లేదు, మీరు చెప్పేస్తే అది పెట్టేసుకుంటాం. మీరు ఎప్పుడంటే అప్పుడు పెట్టేస్తే మేము పెట్టేసుకుంటాం, ఇట్లనే పెట్టేసుకుంటాం. అంటే మీరు ఏమైనా చెప్పేది ఉందా ఇంకా?
అది ఫైనల్ అయినాక ఒకసారి మొదలు పెట్టే ముందు నేను ఒకసారి మళ్ళీ డిజైన్ చూస్తాను.
సరే సరే సార్, సరే సార్.
అదే పైది అన్నారు కదా, అక్కడ మళ్ళీ గోపురం దగ్గర
పైన టైం ఉంది సార్.
అది కొంత ఇక అది అటు బ్యాక్ అయిపోతుంది, సంబంధం లేకుండా ఆ డోర్ నుంచి వాళ్ళు గుడికి వాడుకుంటారు ఇక వాళ్ళు.
నేను
అన్నా ఇక ఉండాలి ఇక తప్పదు. మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? మనం ఏం చేయాలి స్వామీజీ అన్నా?
స్వామిజీ ఉంటుంది
ఆహా, అట్లా అని కదన్నా, మనం ఇది గుడికి వాడదాము.
అది వాడతాం మనం అది డిజైన్ కానిస్టేబుల్
ఇప్పుడు మనం ఈ సామాన్లు ఇవన్నీ మీదికి తీసుకోపోలేము, ఇక అది పాసిబుల్ కాదు, విన్నారా అన్న? కాబట్టి ఇది గోడ పెట్టేసి స్వామీజీ ఇక్కడ ఒకటి పెద్ద ఇక్కడ స్టే చేసేస్తే ఇక స్వామి వచ్చేటాలు ఇక్కడ కూర్చుని కార్యక్రమాలు, పూజలు కానీ లేకపోతే సత్సంగ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. ఇది లైన్ ఏం చదువుతాను?
లోపల రూమ్
ఇక రూమ్ ఉండదు స్వామీజీ, ఇదే రూమ్, ఇక ఇదే హాల్.
హలో, ఇదే హాల్ ఇదే ఇదే ఇదే
ఇక క్లోజ్ అయింది, ఇక క్లోజ్ క్లోజ్ అన్న, ఇక అంతే, ఇక వేరే దారి లేదు. దీన్ని డౌన్ చేద్దాం ఇంకా.
అది అక్కడ
మిఠాయి.
ఇది స్వామీజీ మీకు హాల్ ఉండిపోతుంది. ఇక ఇలా ఇదే మీకు హాల్ ఉంటుంది, పెద్ద హాల్ ఉంటుంది మీకు. ఇక సరే, ఇక వర్క్ స్టార్ట్ చేసేయండి, ఇక పెండింగ్ పెట్టద్దు. జాలి అట్లా ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ ఉంటుంది, ఇబ్బంది లేదు.
ఇదే ఇదే ఈ గోడలు ఏమైనా ఉంటే ఖరాబ్ ఉంటే చెక్కించి మంచిగా చేస్తారు.
ఇక అన్నీ చూసుకో, ఇక అవన్నీ చూసుకో, ఇక ఆ గల్లీలు గిల్లు అన్నీ చూసుకో.
నేను
ఇక అర్థమైంది సెట్. ఇక ఇది స్వామీజీ హాలు, ఆ బాత్రూమ్స్ బెడ్రూమ్స్ అవతల బాగా ఇది రామచరణ్కి చేసి క్లియర్ చేసేస్తాం.
అర్థమైంది. సరే ఓకే,
సెప్టిక్ ట్యాంకులు అవన్నీ చూసుకో. మళ్ళీ మళ్ళీ బాత్రూమ్ ఓపెన్ బాత్రూమ్స్ పెట్టకు.
సరే సరే.
ఇక వర్క్ స్టార్ట్ చేసుకుని మూమెంట్లోకి వెళ్ళిపోయాను.
పైన
మన గుడి స్టోర్ రూమ్ కొంటాం ఇక్కడ పెట్టేసి ఇక్కడ ఒక చిన్న స్టేజ్ వేసేసేస్తే ఇక స్వామీజీ వచ్చిన ఇలా స్వామీజీ కార్యక్రమాలు ఏమంటారు సత్సంగం ఇవన్నీ జరుగుతాయి. ఇక స్వామీజీ ఆ ఒక్క రూమ్ ఎందుకు, ఇది ఓపెన్గా ఇట్లనే చేసేస్తాం, ఇదే బెస్ట్.
ఇట్లా ఉండండి, ఓపెన్ ఉంటే ఇట్లా ఉండండి, ఇట్లా ఉండండి.
భక్తులు కానీ ఎవరికైనా కానీ నడుస్తుంది.
వచ్చిన
ప్రశాంతత లేదు, ఈయనే ఉంటుంది అలా, అది అవసరం లేదు. ఇక
లాస్ట్ పోర్షన్ అటు
వాష్ బేసిన్ రాకుండా
మేము
ఇప్పుడు ఈ సైడ్ ఇక్కడ ఆశ్రమం లేదు.
ఈ జాగ్రత్త తీసుకుంటాం.
ఇది ఇక ఇది ఇట్లా తీసుకో ఇక.
అవును.
ఇది ఇట్లా తీసుకో.
ఈ ఈడ కంప్లీట్ చేయాలి.
ఒక పని చేద్దాం స్వామి, ఇంకో మాట చేద్దాం. ఈ పిల్లలు ఉంది కదా స్వామి, ఈ పిల్లల నుంచి పిల్లలు క్లోజ్ చేస్తాం. ఇక మాకు ఇది స్టోర్, మాకు ఇది మన గుడికి అవసరం లేదు స్వామీజీ. మీరు ఆ రూమ్ అన్నారు కదా, ఇక ఈ హాల్ ఉంటుంది,
ఇంకా తక్కువ అవుతుంది కాదా? నువ్వు అన్నారా?
సరిపోతుంది సార్. ఎందుకంటే మీరు ఆ చిన్న రూమ్ అడ్జస్ట్ చేసుకుంటున్నారు, ఇది ఇంకా పెద్ద హాలే వచ్చేస్తున్నది ఇక.
నాదేం కాదు, నేను ఎక్కడైనా అనుకుంటా, నాకేమున్నది వచ్చిన
ఇప్పుడు సైడ్ ఇప్పుడు ఈ పిల్లలు అది గోడ పెట్టేసి ఇది ప్యాక్ ఇక. ఇది మొత్తం ప్యాక్, దానికి మీద వెంటిలేషన్ చేయాలి, ఎయిర్ పోవడానికి ఇది ఒకటి తీసుకో. ఇవన్నీ ఖాళీ ఉంటాయి కానీ ఇది పెట్టేసి ఇది మట్టుకంటే ఇది ఒక చిన్నగా పెద్దగా స్వామీజీ ఇట్లా ఇట్లా.
ఇది ఉంటుంది కదా సార్. దీనికి ఇవ్వండి, ఈ గోడకి ఇవ్వాలి. అది కొంచెం వాష్ చేపిస్తాం
ఆ? సరే, ఇది ఇట్లా తీసుకొని ఇదంతా ఇక స్వామీజీ ఆశ్రమానికి ఉంటుంది.
మీరు స్టేజ్ ఎక్కడ?